ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధునరాశి వారు పేదరికంతో కష్టాలతో బాధపడడానికి కారణం ఈ వస్తువులే. వెంటనే ఇవి ఇంటి నుండి బయటపడేయండి, లేదంటే కష్టాలు పాలు కావుతారు. ప్రాణం పోయినా సరే మిధునరాశి వారు ఈ సంవత్సరం ఈ మాసంలో ఈ వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే కనుక మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారబోతుంది. మీకు తెలియకుండానే మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే మీ జీవితం అనేది తారుమారు అవబోతుంది. అయితే ముఖ్యంగా మిధునరాశి వారు ఈ వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువును ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ మిధునరాశి వారికి ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మిధున రాశి 12 రాశుల్లో మూడవ రాశి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 4, అవమానం 3. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా మనం మిధున రాశి వారి గురించి చెప్పుకోవాలి. మిధున రాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే మిధున రాశి వారు జీవితంలో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు తీసుకున్నారు, నిర్ణయాలు తీసుకున్నారు. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ మిధున రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ మిధున రాశి వారికి ఉద్యోగంలో, జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ మిధున రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బ అనేది తీశారు. వీరు నమ్మిన వాళ్ళే ఖచ్చితంగా వీరిని ఎక్కువగా మోసం చేశారు. అలాగే ఈ మిధున రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే ఉన్నారు, కానీ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి.
అలాగే మిధున రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా, ముఖ్యంగా ఈ మాసంలో. అలాగే ఇంట్లోనే కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మిధున రాశి వారు ఈ అంశాలను అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిధున రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా ఎక్కువగానే పరిస్థితుంది. ఈ పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేదా ఆన్లైన్లో మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని లోబరుచుకోవాలని చూస్తుంది. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, మీరు ఎవరి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి మిధున రాశికి చెందిన పురుషులు ఈ విషయం గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే మిధున రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక చూసుకుంటే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. పనిలో కొంచెం చిరాకుల వల్ల ఇంట్లో వచ్చి ఆ చిరాకు మొత్తం చూపించడం వల్ల ఇంట్లో జీవిత భాగస్వామి తరపు నుంచి గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిధున రాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ మిధున రాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ మాసంలో ఈ యొక్క వస్తువుని మాత్రం ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఒకవేళ దానంగా కానీ ఎవరికీ కూడా అసలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారే అవుతారు. ఈ విషయంలో కూడా మిధున రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం మీరు ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారే అవుతారు. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే మిధున రాశి వారు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువును ఇవ్వకూడదు. ఈ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు.
సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితిలోనూ కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కింట్లో ఉండేవారిని కానీ ఎదురింట్లో ఉండేవారిని అడిగి తెచ్చేసుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడూ కూడా మనం తెచ్చుకోకూడదు, అలాగే ఇవ్వకూడదు. ఎందుకు అంటే చాలామంది మొహమాటానికి పోయి ఇచ్చేస్తూ ఉంటారు. అలా మొహమాటానికి పోవడం వల్ల మన ఎదురింట్లో వాళ్ళకి ఇవ్వడం వలన, ఆ వస్తువుని తెచ్చుకోవడం వలన మనం చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తద్వారా కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేము చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలను ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పేస్తే చాలా ఉత్తమం, అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మిధున రాశి జాతకులు ఈ మాసంలో ఎవరికీ కూడా ఈ వస్తువుని ఇవ్వకుండా జాగ్రత్త తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన సమయం ఇది. అలాగే మిధున రాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, నెగిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఇస్తుంది అనేది మనకి తెలుస్తుంది. కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు అని చెప్తుంటారు. మనమేమో ఏంటి వీరి చాగస్తం, వీరి మూఢనమ్మకం ఏంటి అని అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో మనకి చెప్తున్నారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అలాగే తద్వారా మీ కష్టాలన్నీ కూడా మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే, Living things and non living things అంటే ఏమిటో అని, ప్రాణం ఉన్న వస్తువులు ఏంటి, ప్రాణం లేని వస్తువులు ఏంటో కూడా మనకందరికీ తెలిసిందే. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటాం. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చినిగిపోయిన బట్టలు, కలర్ పోయిన బట్టలు, ఇట్లాంటి వాడని బట్టలు అన్నీ ఉంటాయి కదా. ఆ బట్టలన్నిటి తీసుకుని ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాం. ఇలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక పాత బట్టల మూట ఇచ్చేటప్పుడు వాటిలో ఊరికనే ఇవ్వమాకండి. ఒక 10 రూపాయలైనా పెట్టేసి దానంగా ఇవ్వండి. లేదంటే ఆ పాపం మనకే అంటుకుంటుంది. ఇక రెండవది, ఇంట్లో మనకి తెలియకుండానే కొన్ని దేవుడి పటాలు, పగిలిపోయిన వస్తువులు, దేవుడి వస్తువులు, ఫోటోలు కొంచెం చినిగిపోయినవి కదా అని చెప్పేసి మనం ఉంచేసుకుంటూ ఉంటాము. దేవుడి పటాలు కొంచెం క్రాక్ వచ్చినా కూడా అవి మనం ఉంచేసుకుంటాము. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. లేదంటే మనకి ఇంట్లో కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళి ఒక సముద్రంలో కానీ పారే నదిలో కానీ మనము నిమజ్జనం చేస్తే సరిపోతుంది. లేదా గుడిలో ఇచ్చేసినా సరిపోతుంది. లేదంటే మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి అందుకని ఇంట్లో ఉంచకుండా వాటిని నిమజ్జనం చేస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ ఏమిటి అంటే మనం పిల్లలు ఆడే బొమ్మలు. అవునండి, చాలామంది బొమ్మలు కానీ ఏమైనా పాత వస్తువులు కానీ అవన్నీ కూడా టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటి పైన పెట్టి వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు. లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి వచ్చినప్పుడు వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివి అన్నీ దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తెచ్చుకొచ్చి ఇంట్లో పెట్టేయడం, ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అది పనిచేస్తుంది. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే మన ఇంట్లో విరిగిపోయిన గిన్నెల్లో కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ, ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ, ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు అండ్ ఉంచరాదు, వండకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ, గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఎవరైనా ఏమైనా సరే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచకూడదు, తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే, ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఏయో ఫొటోస్ తెచ్చేసి పెడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటి సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడు ఇంట్లో అలంకరించుకోకూడదు. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెబుతూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి, దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంతో కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వరాదు, అలాగే ఇంట్లోకి తెచ్చుకోరాదు, పెట్టుకోకూడదు. అలాగే చెప్తూ ఉంటాం, చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే ముల్లయ్య కూడా పెట్టుకోకూడదు అని. కానీ మన ఇంటి ముందర పెట్టుకుంటే మాత్రం ఏది కూడా నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఉంటుంది. కానీ మన ఇంట్లో పెట్టుకుంటే మాత్రం నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. రెండిటికి కూడా తేడా చూడండి. అలాగే మునిగిపోయిన ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండాలి, అశాంతికి గురవుతూ కూడా ఉండకూడదు. అంటే ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి అంటే మాత్రం మీరు చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే, ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే, అలమారలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటాం. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమారలో ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది తెలిసి తెలియక బీరువాలు, అలమార్లు తుప్పి పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయకూడదు. అటువంటి అలమారలో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంతమంది అలమార్లో వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే అయిపోతాయో అలాగే మన ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం కూడా కరిగిపోతుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు. అలాంటివి ఏమైనా ఉంటే మీ ఇంట్లో ఉంటే వెంటనే వాటిని మార్చేసుకోవాలి.
మేము కొత్తవి కొనుక్కోవాలి అని అనడం లేదు, కాకపోతే ఉన్న వాటిని ఇంకొక 10 రూపాయలు పెట్టుకొని దాన్ని మార్చేసుకోమని చెప్తున్నామే తప్ప మనం ఎక్కువ ఖర్చు చేయమని కూడా చెప్పడం లేదు. ఎందుకు అంటే విరిగిపోయిన వాటి వల్ల కొన్ని నెగిటివ్ వైబ్స్ అనేది లాక్కోవడం వల్ల ఇంట్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అందువలన మార్చేసుకోండి అని మాత్రమే చెప్తున్నాము. అలాగే ముఖ్యంగా మీరు మర్చిపోతున్న ఇంకొక విషయం ఏమిటి అంటే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా గడియారాన్ని మార్చేసుకొని ఉండాలి. అలాగే మన ఇంట్లోనే ఎప్పుడూ కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ మిధున రాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. అలాగే మీకు కుదిరితే ధూపం వేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల పాజిటివ్ వైబ్స్ అనేది మన మైండ్కి తట్టి మన మైండ్ అంతా రిలీఫ్గా ఉండి స్ట్రెస్ రిలీఫ్ అనేది అవుతుంది. అందువలన ఇంట్లో ఎప్పుడు హ్యాపీగా ఉంటాము. ఈ మిధున రాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక నుంచి మీకు అంతా కూడా మంచి జరగబోతుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి, మిధున రాశి వారు ఈ రకంగా మేము చెప్పిన జాగ్రత్తలు తీసుకొని అన్నీ మార్చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.